అందరికీ నమస్కారం. జాగో కార్యక్రమానికి స్వాగతం. నేను మీ వీర. ఈరోజు మనం జాగో కార్యక్రమంలో మాట్లాడబోయేది, ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకునేది ఏంటంటే, OLXలో మోసం ఎలా జరుగుతుంది అంటే, ఈ జాగో కార్యక్రమం ద్వారా మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి, అవగాహన కలిగించేయాలని ఈ రోజు కార్యక్రమంలో OLX application మీద మనకి స్కామర్స్ ఏ విధంగా మనల్ని మోసం చేయడానికి చూస్తారు, ముఖ్యంగా ఏదైనా వస్తువు అమ్మడం కానీ కొనడం కానీ, ఈ కార్యక్రమాల్లో ఏమవుతుందంటే మనం వాళ్ళని కలుస్తా లేకపోతే ఈ పేమెంట్స్ జరుగుతూ ఉంటాయి ఆన్లైన్లో. ఇంకొకటి, ఈ మధ్య నేను నా మిత్రుడి ద్వారా నేను తెలుసుకున్నది ఏంటంటే, ఈ OLX app ద్వారా మీరు సపోజ్ ఒక రూమ్ రెంట్కి పెట్టారు. రూమ్ రెంట్కి పెడితే అది మీకు 4,000 3,000 అంతకు రెంట్కి పెట్టారు. పెడితే మీకు వెంటనే ఒక నెంబర్ వస్తుంది. సార్, నేను మీ యాడ్ పైన ఇంట్రెస్ట్గా ఉన్నాను, మీ రూమ్లో నేను రెంట్కి దిగుతాకి ఇంట్రెస్ట్గా ఉన్నాను, నేను పలానా హైదరాబాద్లో ఉంటాను లేకపోతే బెంగళూరులో ఉంటాను, నేను చేసేది ఆర్మీలో, ఇండియన్ ఆర్మీలో నేను వర్క్ చేస్తాను, అక్కడ ఉంటాను, నేను మీకు డబ్బులు పంపిస్తాను, మీకు ఎన్ని రోజులు రెంట్ అంటే ఎన్ని నెలల రెంట్ కావాలని అడుగుతారు. ఫస్ట్ మనం అడగంగానే ఈ ఓనర్ అడగంగానే అక్కడ ఆయన ఏం చెప్తాడంటే, అటువైపు మనిషి, మీకు నేను రెంట్ 2 months advance okay, నాకు మీ వీడియోలు పెట్టారు బాగున్నాయి, అంటే మీ రూమ్ వీడియోలు పెట్టారు చాలా బాగున్నాయి, మీకు నేను చేస్తాను అని చెప్పి చెప్తారు. ఇలా చెప్పి ఏం చేస్తారంటే, ముందుగా వాళ్ళు మీకు డబ్బులు పంపించరు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ స్కానర్ని పిక్ తీసి మీకు పెడతారు. 1 రూపీ అని లేకపోతే 2 రూపీస్ అని అట్లా పిక్ తీసి దాని మీద రాసి ఉంటుంది అన్నమాట, పక్కన కింద పెడతారు. ఇలా పెట్టి దీన్ని మీకు పంపిస్తారు. పంపించి ఏమంటారంటే, సార్ మీ గూగుల్ యాప్ నుండి లేకపోతే మీ ఫోన్పే యాప్ నుండి దేన్నో దాని నుండి దీన్ని స్కాన్ చేయండి, ఫస్ట్ నాకు 1 రూపాయి పంపించండి, నాకు 1 రూపాయి పంపితే మీది మాకు వచ్చినప్పుడు మా ఆర్మీ సిస్టమ్ ఎలాగా ఉంటుంది, మరి ఈ పేమెంట్లో ఆర్మీ సిస్టమ్ ఏంటో మనకు తెలియదు కానీ మా ఆర్మీ సిస్టమ్ ఎలాగా ఉంటుంది, మీకు పంపించి నాకు చూపిస్తే నేను మీకు అంటే 1 రూపీ నేను రిసీవ్ అవ్వంగానే నేను మీకు పంపిస్తాను. ఏది ఆ 3,000 కదా మీ ఎంత రెంట్, 2 months advance కదా, అంటే 6,000 నేను అప్పుడు మీకు వేస్తాను అంటాడు. సరే అని మీరు పొరపాటున కూడా అది స్కాన్ చేశారా, ఆ పిక్ తీసుకుని మీ అకౌంట్లో మనీ అంతా గల్లంతే, ఇక రూపాయి మిగలదు, తుడిచిపెట్టుకుని దొబ్బేస్తారు.
ఈ స్కామర్స్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే మిమ్మల్ని ఇక్కడ మోసం చేసి మీ అకౌంట్ని ఖాళీ చేయడమే. తర్వాత మీరు ఎవరిని పట్టుకున్నా ఎవరిని పట్టుకుందాం అనుకున్నా మీరు చేసిన ఫోన్ కాల్ కానీ వాట్సాప్ కాల్ కానీ ఏది ఉండదు, అన్నీ స్విచ్ ఆఫ్ వస్తాయి. సో ఈ OLXలో ఇలా జరిగే మోసం చాలా ప్రమాదకరంగా ఉంది. ఇది నౌవేడేస్లో కామన్ అయిపోయింది. ఇది ఈ విషయం మీద అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రామ్ చేసి మీ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి అవగాహన కార్యక్రమాలు మరెన్నో జరుగుతాయి మన VKC Yashu ఆర్ట్స్లో. అందరికీ నమస్కారం. మీ వీర.